Good morning, welcome to Big Buzz. ఈరోజు బిగ్ బజ్లో మనతో పాటు ఉన్నారు Ganugupati trading academy stock market analyst Sriramachandramurthy గారు. శ్రీరామచంద్రమూర్తి గారితో మాట్లాడి మనం స్టాక్ మార్కెట్స్కు సంబంధించి వివరాలు ఎలా ఉండబోతున్నాయి, అసలు ఈరోజు మార్కెట్స్ ఎలా ప్రారంభమవుతున్నాయనే విషయాలను తెలుసుకుందాం. అదేవిధంగా మీకు ఏమైనా స్టాక్ మార్కెట్కు సంబంధించి సందేహాలుంటే స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కు కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. Sir, good morning sir.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్ సార్.
సార్, చూస్తున్నాం ఈరోజు మార్కెట్స్ అసలు ఎలా ప్రారంభం అవబోతున్నాయి, రికమెండేషన్స్ ఏంటి సార్?
అలాగే సార్, నిన్న యాక్చువల్గా యూరో అన్ని మార్కెట్స్ అన్నీ కూడా డౌన్ అయినాయి. ఇవాళ గిఫ్ట్ నిఫ్టీ హండ్రెడ్ పాయింట్స్ ప్లస్లో ఉంది సార్. మార్కెట్స్ పాజిటివ్గానే ఉన్నాయి. సో బ్యాంక్ నిఫ్టీ కానీ నిఫ్టీ కానీ అంత పాజిటివ్గానే ఉండొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ స్టార్టింగ్ పాజిటివ్గానే ఉంది. సో ఇంటర్ ఏషియా మిక్స్డ్లో ఉంది. అయితే యూఎస్ మార్కెట్స్ కూడా కొంచెం టర్న్ అయినాయి పాజిటివ్గా. సో ఇప్పుడు నిఫ్టీ లెవెల్స్ చూసుకుంటే నిన్న మనం అనుకున్నట్టు twenty five thousand two hundred ఆ రేంజ్లో బయింగ్ చేసుకోవచ్చు. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ రేంజ్లో ఉంది ఇది బై చేసింది. టార్గెట్స్ వచ్చి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ దాకా. అలాగే బ్యాంక్ నిఫ్టీ కూడా బై అండ్ డిప్స్ స్ట్రాటజీ చేసుకోవచ్చు. ఇప్పుడు fifty one thousand six hundred అలా ప్రజెంట్ ఉంది. ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ పాయింట్స్ రేంజ్లో బయింగ్ చేయండి. ఫిఫ్టీ టూ థౌజండ్ మనకు టార్గెట్ చెప్తున్నాం. ఈ మార్కెట్స్ కొంచెం స్టెబిలైజ్ అవుతాయి కాబట్టి బై అండ్ డిప్ స్ట్రాటజీలోనే వర్కౌట్ చేసుకోవచ్చు.
సార్, ఇన్వెస్టర్స్, ట్రేడర్స్ అసలు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు? అంటే చూస్తున్నాం సార్, ఇప్పుడు మార్కెట్లో ఒకసారిగా అప్ అవుతున్నాయి, డౌన్ అవుతున్నాయి.
అవునండి,
ఈ నేపథ్యంలో అసలు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఎవరైనా కానీ ఈ మార్కెట్లో ఏంటంటే ఈ అన్సర్టనిటీ అనేది కామన్ అండి. అంటే మార్కెట్ ఏది ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. అదైతే మనం ముందే ప్రిపేర్ అయి ఉండాలి. అంటే ఇలాగే జరుగుతుంది, ఇది నేను అనుకున్నట్టే అవుతుంది అంటానికి లేదు. ఎనీ టైం ఏదైనా అవుతుంది. అది మనం బాగా మైండ్లో, సబ్ కాన్షియస్ మైండ్లో మనం బాగా పెట్టుకొని ఈ మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలి. దానివల్ల ఏమవుతుందంటే అన్సర్టనిటీ కామన్. అయితే లాంగ్ టర్మ్ పాయింట్లో ఉన్న వాళ్ళకేమో వెయిటింగ్ చేయటం ద్వారా, పేషెన్స్గా వెయిట్ చేయటం ద్వారా సక్సెస్ అవుతారు. షార్ట్ టర్మ్ ఉన్న వాళ్ళేమో టెక్నికల్గా స్ట్రాంగ్ అవటం ద్వారా సక్సెస్ అవుతారు. అంటే ఈ రెండు డిఫరెంట్ అనమాట. ఈ ఇన్వెస్ట్మెంట్ వేరు, ట్రేడింగ్ వేరు. ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే రొటేషన్ అవ్వాలి. మంత్లీ ఎంత తీసుకోవాలి, ఎన్ని ట్రేడ్స్లో ఇన్వాల్వ్ అయ్యాం, ఎంత సక్సెస్ అయ్యాం, ఎన్ని ట్రేడ్స్ ఫెయిల్ అయినాయి, ఫెయిల్ అయినప్పుడు ఎంత లాస్ అవుతాం, వచ్చినప్పుడు ఎంత వస్తుంది, ఈ క్యాల్కులేషన్ ఉండాలి ట్రేడర్కి. ఇన్వెస్టర్కి ఏంటంటే మనం ఇన్వెస్ట్ చేసే కంపెనీ స్ట్రాంగ్ ఉందా, అది పర్ఫార్మెన్స్ చేస్తుందా, అది కంటిన్యూగా ప్రాఫిట్స్ ఇస్తుందా లేదా అనేది అది చూసుకోవాలన్నమాట. ఈ రెండు డిఫరెన్స్.
సార్, నార్మల్గా లిస్టెడ్ కంపెనీ అప్డేట్స్ ఎలా తెలుసుకోవాలంటారు సార్?
లిస్టెడ్ కంపెనీకి ఏంటంటే సార్, ఎవ్రీ క్వార్టర్లీ రిజల్ట్స్ వాళ్ళు ప్రకటిస్తారు. అలాగే ఎవ్రీ న్యూస్ ఏదైనా మేజర్ న్యూస్ అన్నీ కూడా పేపర్స్లో వస్తుంటాయి. మీరేంటంటే కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి, మనీ కంట్రోల్ అని, లేకపోతే బ్రోకింగ్ కంపెనీస్లో ఏదైనా కూడా వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్స్ మనకి వస్తూ ఉంటాయి ఫండమెంటల్గా. అలాగే టెక్నికల్గా ఏంటంటే ఆ కంపెనీస్ యొక్క టెక్నికల్ నాలెడ్జ్ అయితే మనం నేర్చుకుంటే కానీ తెలుసుకోలేమండి.
సార్, స్టాక్ మార్కెట్స్ ఒక ఒక టూ మినిట్స్ మనం పక్కన పెడితే, గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీ ద్వారా ఎంతోమంది ఇప్పుడు స్టాక్ మార్కెట్ అనలిస్టులుగా కూడా పేరొందుతున్నారు. ఈ నేపథ్యంలో అంటే విద్యార్థులకే కాకుండా మనం చూస్తున్నాం ఈ మధ్య చాలామంది IT employees కావచ్చు, వివిధ రంగాలలో ఉన్న ఎంప్లాయీస్ కూడా స్టాక్ మార్కెట్స్లో పెట్టుబడులు పెడుతున్నారు.
అవునండి
వీళ్ళకి సంబంధించి ఏమైనా స్పెషల్ కోర్సెస్ ఉంటాయా? అసలు కోర్స్ డ్యూరేషన్ ఎలా ఉంటుంది సార్?
సార్, యాక్చువల్గా నిన్నటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది సార్. సో జా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులో జాయిన్ అవ్వచ్చు. యాక్చువల్గా మేము టోటల్గా టూ మంత్స్ డ్యూరేషన్ సార్ ఇది. Evening nine to ten batch ఉంది. అలాగే వీకెండ్స్ కొంతమంది అవుట్ ఆఫ్ కంట్రీస్ వాళ్ళు కానీ లేకపోతే ఇక్కడ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరి కోసం Saturday Sunday weekend batches two hours two అవర్స్గా conduct చేస్తున్నాం. అయితే దీనిలో మెయిన్ ఏంటంటే ఫండమెంటల్ అనాలిసిస్ మీకు క్లియర్గా చెప్తాం. అలాగే టెక్నికల్ అనాలిసిస్లో ఒక ఎనిమిది పారామీటర్స్ ఉన్నాయి దీనిలో మనం చూసుకోవాల్సింది. ఇండికేటర్స్ కానీ lag lagging indicators, leading indicators ఇవన్నీ వస్తాయి. ఆ తర్వాత ఫండమెంటల్గా మనం అసలు ఆ కంపెనీ బ్యాలెన్స్ షీట్ ఏంటి, పిఎన్ఎల్ స్టేట్మెంట్ ఇవన్నీ చూసుకుంటాం. అలా మీకు ఒక టూ మంత్స్ తర్వాత మ్యూచువల్ ఫండ్స్, బాండ్స్, ఈటీఎఫ్స్ అన్ని అసెట్ క్లాసెస్ గురించి విస్తారంగా చెప్తాం అనమాట. సో దీనివల్ల మీకు సక్సెస్ అవుతారు మీరు. తర్వాత ప్రాక్టికల్స్ మేము చేపిస్తాం ఎవ్రీడే లైవ్ మార్కెట్లో ఎవ్రీ ఫ్రైడే నేను చూపిస్తాను. ఆ తర్వాత కోర్స్ అయిపోయాక everyday twelve to one live మార్కెట్లో మీకు ప్రాక్టికల్స్ చూపిస్తాం.
రైట్ సార్. సార్ నార్మల్గా మనం న్యూస్లో చూస్తూ ఉంటాం రెగ్యులర్గా రంగాల వారీగా చూసుకుంటే ఫార్మా, IT, అదేవిధంగా పెట్రోల్, ఇలా రకరకాల షేర్స్ ఉంటూ ఉంటాయి.
అవునండి, సెక్టర్స్ ఉన్నాయి. అవునండి.
సో అసలు ఏ షేర్స్లో ఇన్వెస్ట్ చేయాలంటారు? సో ఏ షేర్స్లో ఇన్వెస్ట్ చేయటం వల్ల మనం సేఫ్ జోన్లో ఉండే అవకాశాలు ఉంటాయంటారు సార్?
ఇది ఏంటంటే సార్, ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోవాలి సార్, మనము హై రేట్లో కొన్నాక అక్కడి నుంచి పెరిగే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఎప్పుడైనా కానీ మార్కెట్లో తక్కువ రేట్లో ఉన్నప్పుడు ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న కంపెనీల్ని తక్కువ రేట్లో కొనటం ద్వారా అవి పెరిగినప్పుడు మనం ఎక్కువ రేట్లో అమ్మటం ద్వారా ప్రాఫిట్ తెచ్చుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఆల్రెడీ హై రే ఉన్న సెక్టార్స్ ఎక్కువ లైమ్లైట్లో ఉంటాయి. ఇప్పుడు ఏంటి ఎక్కువ మంది ఏం మాట్లాడతారంటే ఈ ఫార్మా ఫార్మా లీడింగ్ ఉంది, IT leading ఉందని. ఇది త్రీ మంత్స్ బ్యాక్ బాగా అండర్ పెర్ఫార్మ్ ఉన్నప్పుడు కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళ అడ్వాంటేజ్. అలాగే ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేయాలంటే హై సెక్టార్ అండర్ పెర్ఫార్మ్ ఏముందో చూసుకొని అది చూసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే డిఫెన్స్ సెక్టార్ అండర్ పర్ఫార్మెన్స్ వచ్చింది, సో దానిలో ఇన్వెస్ట్ చేసుకోవటం ద్వారా ఇప్పుడు మళ్ళీ మనం గ్రోత్ అవుతాం. అంటే ఆల్రెడీ పెరిగిపోయిన కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయటం ద్వారా మనం ఇంకా సాధించేది ఏమి తక్కువ పర్సంటేజ్ కదా. అలాగే ఇప్పుడు ఈ బాగా తగ్గిన కంపెనీస్లో, స్ట్రాంగ్ ఉన్న కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయటం ద్వారా మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
సార్ నార్మల్గా చూస్తుంటాం కంపెనీలు క్వార్టర్ రిజల్ట్స్ అనేవి చెప్తూ ఉంటాయి, అవన్నీ మనకి అకౌంటబిలిటీ అనేది ఉంటూ ఉంటుంది.
అవునా అవునండి.
ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఆ కంపెనీలు లాభాల బాట పయనించినప్పుడు ఆటోమేటిక్గా వాటి స్టాక్స్ కూడా పెరుగుతుంటాయి. ఆ టైంలో కొనటము ఎంతవరకు సేఫ్ అంటారు? ఆ తర్వాత ఏమైనా అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశం ఉందా? అంటే కంపెనీస్ దోబూచులాట ఆడే అవకాశం ఉందంటారా?
అంటే యాక్చువల్గా సార్ కంపెనీస్ అన్నీ కూడా పర్ఫార్మెన్స్ ఇప్పుడు టాప్ కంపెనీస్ హండ్రెడ్ కంపెనీస్ తీసుకుంటే వాటికి పర్ఫార్మెన్స్ అనేది ఒక రేంజ్లో ఉంటుంది. అంటే ఈ ఈ ఇండియా కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కానీ లేకపోతే ఆయిల్ గ్యాస్ కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఒక రేంజ్లో ఉంటుంది. ఆ రేంజ్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క కంపెనీస్ యొక్క పర్ఫార్మెన్స్ చాలా కాలం ఒక రేంజ్. ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది, దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ అది ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ మధ్యలోనే రేంజ్లో ఉంటుంది. అలా కాకుండా కొన్ని కంపెనీస్ ఏమవుతాయంటే ఫ్రెష్గా ఎంటర్ అయ్యి డిఫరెంట్ సెక్టర్లో వచ్చాయి. అవి ఇప్పుడు న్యూ ఎంట్రీ న్యూ స్కోప్ ఉన్న కంపెనీస్, జస్ట్ లైక్ ఏంటంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి, ఇవి ఏంటంటే కొత్త ఎంట్రీ, వా అవి ఏంటంటే ఎక్కువ పర్ఫార్మెన్స్ గ్రో అవుతుంటాయి. సో ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కంపెనీలు ఏంటంటే కొంచెం డీసెంట్ రిటర్న్స్, యావరేజ్గా కంపెనీస్ ఇండియన్ మార్కెట్ తీసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ సిఏజిఆర్ ఉంది. సో ఆ గ్రోత్ కంపల్సరీ వస్తూ ఉంటాయి. ఇంకా అంతకన్నా ఎక్కువ కావాలంటే ఏం చేయాలంటే మనం ఇప్పుడు కొత్తగా ఎంటర్ అయిన కంపెనీలు ఏమున్నాయి, ఐపీఓలు కానీ వాటిల్లో పర్ఫార్మెన్స్ ఏమున్నాయి, ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేసుకోవడం ద్వారా మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
సార్ రైట్, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఎలక్ట్రికల్ సంబంధించి చెప్పారు.
అవునండి,
ఇప్పుడు చూస్తున్నాం మొత్తం ఈ బైక్స్, ఈ కార్స్ ఎక్కువగా ట్రెండ్ మన ఇండియాలో నడుస్తుంది.
అవునండి, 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 అవునండి.
సో ఆ ఈ బైక్స్, ఈ ట్రెండ్స్కి సంబంధించి వాటిలో మనం ఇన్వెస్ట్ చేయటం వల్ల భవిష్యత్తులో లాభాలు ఆర్జించే అవకాశం ఉందంటారా?
అంటే ఉండదు సార్. ఎందుకంటే మనం ఇప్పుడు ఇవాళ మీ ఇవాళ కాకపోయినా రేపైనా అందరం కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్కి రావాల్సిందే. వాటిల్లో కొన్ని కొన్ని న్యూ ఎంట్రీస్ వస్తున్నాయి, వాటి యొక్క పర్ఫార్మెన్స్ క్లారిఫై వచ్చాక అందరూ కూడా అటు రావాల్సిందే. సో అలాంటి కంపెనీస్లో ఇప్పుడు ఓలా మొబిలిటీ వచ్చింది, అదొక హండ్రెడ్ వన్ వన్ ట్వంటీ ఆ రేంజ్లో ఉంది. సో ఫ్రీ అమౌంట్ ఏదన్నా మనం ఇన్వెస్ట్ చేసుకోవడం ద్వారా, అంటే ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాల్సిన అమౌంట్ బాగా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఫ్రీ అమౌంట్ అవ్వాలి. అంటే మీరు అది ఒక మూడు నాలుగేళ్ళు బ్లాక్ అయిపోయినా మీరు టెన్షన్ పడిన అమౌంట్ మాత్రం పెట్టుకోండి, తద్వారా మీరు టెన్షన్ పడకూడదు. మేమందరం చెప్పేది ఏంటంటే మీరు ఊరికే అప్పులు తెచ్చేసి ఇక్కడ పెట్టేసి అది వన్ డేలో వన్ వీక్లో వచ్చేస్తాయి అనే అనే భ్రమలో వద్దు, ప్రాక్టికల్గా ఉందాం. అదేంటంటే it has to prove. ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేసాం అంటే ఇప్పుడు ఈ ఓలా మొబిలిటీ ఉంది, అదొకటి తీసుకోవచ్చు వాటిల్లో. అలాగే ఎలక్ట్రికల్ వెహికల్స్ కాంపోనెంట్స్ ఇంకేమున్నాయి, ఈ కాంపోనెంట్స్ ఉన్న కంపెనీస్ డెవలప్ అవుతాయి. అది కొంచెం రీసెర్చ్ చేయడం ద్వారా మన కంపెనీస్ తెలుస్తాయి.
రైట్ సార్, కాలర్ ఉన్నారు శ్రీనివాస్ గారు హైదరాబాద్ నుంచి. శ్రీనివాస్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Sir
Ramachandramurthy గారు ఉన్నారు, అడగండి.
చెప్పండి sir.
sir good morning sir, Ramachandramurthy గారు.
నమస్తే అండి. నమస్తే నమస్తే సార్, చెప్పండి.
హలో హలో మాకు ప్రీమియర్ ఎనర్జీ లిమిటెడ్ షేర్ ఎలా అయిందండి? Two hundred shares, four hundred shares.
ఏ కంపెనీ అండి?
Premier Energies Limited, Premier Energies Limited,
పీవీఆరా? P V R Premier Premier okay okay.
Premier Premier Energies Limited sir.
ఒక్క నిమిషం సార్ చూస్తున్నా. ప్రీమియర్ ఎనర్జీస్ వచ్చి ఇది ఎయిట్ ఫార్టీ వన్ అలా ఉంది, అదేనా సార్?
సార్.
ఎయిట్ ఫార్టీ వన్ అలా ఉంది. ఇప్పుడు
అంటారా లేకపోతే?
ఇది కొంచెం సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి డిప్ అయింది కదా సార్, రీ రీసెంట్గా వచ్చినట్టుంది ఇది. ప్రజెంట్ అయితే ఇక అది కొంచెం హోల్డ్ చేసుకోండి సార్. అది ఇంకా పర్ఫార్మెన్స్ దీనికి చార్ట్స్ ప్యాటర్న్లు ఇంకా రావట్లేదు, కొంచెం అది పర్ఫార్మెన్స్ ఇంకా ప్రూవ్ అవ్వట్లేదు చార్ట్స్లో, రీసెంట్గానే వచ్చింది ఇది. సో హోల్డ్ చేసుకోండి చూడండి. ఎయిట్ హండ్రెడ్ బిలో కొంచెం ఇంకా వీక్నెస్ ఉంటుంది. ఇదేంటంటే చాలా హై నుంచి ఫాలో అయింది, సో కంటిన్యూగా ఫాలో అవుతుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండండి.
రైట్ సార్, ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పినట్టు స్టాక్ మార్కెట్లో అసలు అప్ అండ్ డౌన్స్ని మనం ఎలా తెలుసుకోవాల్సి ఉంటుంది సార్?
ఎక్సలెంట్ సార్. ఇది యాక్చువల్గా అప్ అండ్ డౌన్స్ ఏంటంటే ఎమోషన్స్ మీదే ఇది ప్రైసెస్ ముందుకెళ్తాయి సార్. ఇప్పుడు ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీ సేల్స్ బాగా పెరిగాయి అనుకోండి, అందరూ ఏంటంటే ఇన్వెస్టర్స్ అందరూ కూడా దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే ఒక కంపెనీ పర్ఫార్మెన్స్ కొంచెం నెగిటివ్గా వచ్చిందనుకోండి, విపరీతంగా ఎమోషన్ అవుతారు. అయితే ఏంటంటే ఇంతకుముందు ఇంత వోలటాలిటీ లేదు, ఈ మధ్య ఏమైందంటే ఎక్కువ మంది పార్టిసిపెంట్ రావటం, పార్టిసిపెంట్స్ అయితే ఎక్కువ మంది వచ్చారు కానీ కానీ వాళ్ళ యొక్క ఫియర్ కానీ నాలెడ్జ్ లేకపోవటం వల్ల వాళ్ళు ఎక్కువ ఎమోషన్ అయిపోతున్నారు, దాంతో ఎక్కువ వోలటాలిటీ వచ్చేస్తుంది. అంటే ఎమోషన్ అవడానికి రీజన్ మెయిన్ నాలెడ్జబుల్ లేకపోవటం వల్ల జరుగుతుంది అనమాట. ఇప్పుడు అవే కంపెనీలు ఉన్నాయి, ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవటం వల్ల ఎక్కువ రద్దీ ఎక్కువైపోతుంది ఎక్కువగా ఫ్రీక్వెంట్గా. సో దానివల్ల ఏంటంటే ఎక్కువ మూమెంట్ ఉంటుంది. ఇలాంటి టైంలో మనం సంపాదించాలంటే కంపల్సరీగా ఒక టెక్నికల్గా ఉండాలి. సో అలా ఉన్న వాళ్ళందరికీ కూడా టెన్షన్ ఉండదు.
సార్ రైట్, చూస్తున్నాం IT ఎగుమతుల పరంగా చూస్తే ఇప్పుడు భారత్ ఒక రకంగా దూసుకుపోతుందని చెప్పాలి. ముఖ్యంగా మన హైదరాబాద్ కూడా మేజర్ రోల్ అనేది ఉంది.
అవునండి, మేజర్ అవునండి.
సో ఈ నేపథ్యంలో IT shares మనం తీసుకోవటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయంటారు?
IT shares అన్నీ కూడా బాగా మూవ్ అవుతున్నాయి సార్, ఎందుకంటే ర్యాలీ వచ్చింది IT కంపెనీస్లో. వీటిల్లో ఏం చెప్తున్నాం అంటే ఇప్పుడు హై రేట్లు ఉన్నాయి కాబట్టి కొంచెం డిప్ అయినప్పుడు మొన్న నిన్నట్లాగా ఏదైనా కరెక్షన్, నిన్న బాగా IT కంపెనీలు తగ్గాయి, అలా ఇంకో రెండు మూడు సార్లు ఏదైనా కొంచెం తగ్గినప్పుడు మళ్ళీ ఇన్వెస్ట్ చేయండి. ర్యాలీ కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఒక డిసెంబర్ దాకా ర్యాలీ అయితే ఐటీస్లో ఉంటున్నాయి. సో IT companies అన్నీ కూడా పాజిటివ్గానే ఉన్నాయి. ప్రజెంట్ ఏం చెప్తాం, వీక్లీ చార్ట్స్ అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. సో బై అండ్ డిప్ స్ట్రాటజీలో మీరు వర్కౌట్ చేసుకోవచ్చు IT companies.
Sir, జనరల్గా మనం వింటూ ఉంటాం స్టాక్ మార్కెట్లో అసలు ట్రేడింగ్ ట్రెండ్స్ అంటే ఏంటి సార్, అసలు ఇది ఎలా గమనించాలంటారు?
ఎక్సలెంట్ సార్. ఇది ట్రేడింగ్ ఏంటంటే టెక్నికల్గా ఈ లాంగ్వేజ్ యాక్చువల్ లాంగ్వేజ్ సార్. ఇప్పుడు ట్రేడింగ్ అంటే ఏంటి, trend, up trend, down trend, అలా రేంజ్, ఈ ఇది యాక్చువల్ లాంగ్వేజ్ అనమాట. స్టాక్ మార్కెట్లో టెక్నికల్గా ఎవరైనా ట్రేడర్స్ మాట్లాడాల్సిన లాంగ్వేజ్ ఇది. అంటే ఒక కంపెనీలో షేర్స్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందంటే ఒక ఓన్లీ షేర్ మార్కెట్లోనే ప్రైసెస్ స్ట్రైట్ లైన్లో వెళ్ళవు సార్, ఇవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. దీన్నే ఈ అప్ అండ్ డౌనే క్యాండిల్ అంటాం. ఒక క్యాండిల్ చూసుకుంటే అప్ ట్రెండ్ అంటే ఏంటంటే ఈ క్యాండిల్స్ సిస్టమేటిక్గా ఇలా హైలో వెళ్తూ ఉంటాయి. అంటే ఇవాళ పెరిగింది, మళ్ళీ రేపు పెరుగుతూ ఉంటుంది, ఎల్లుండి పెరుగుతుంటుంది. అలా ఒక up and down candles higher highs up trend అంటాం. అంటే అలాంటి క్యాండిల్స్ మీరు చూసుకోవటం ద్వారా ఒక ట్రెండ్ పాజిటివ్గా ఉందనేది అర్థమవుతుంది. అలాగే డౌన్ ట్రెండ్ అంటే ఏంటంటే క్యాండిల్స్ ఒక సిస్టమేటిక్గా డౌన్గా వస్తుంటాయి. నిన్న నిన్న పెరిగిన హై కన్నా ఇవాళ హై తక్కువ ఉంటూ ఉంటుంది. అలా చూసుకుంటే డౌన్ ట్రెండ్ అంటాం. ఇలా మీరు ఒక్కసారి, నేను అదే నిన్న కూడా రిక్వెస్ట్ చేసిన అందరినీ ఏంటంటే ఎవరైతే చెప్పినా ఒకసారి చార్ట్ చూడండి. ఎవరికైనా ఇవాళ అన్ని కంపెనీస్లో, బ్రోకింగ్ కంపెనీస్లో అన్నిట్లో కూడా ఈ చార్ట్స్ ఉన్నాయి. ఒకసారి చూస్తే ఏంటంటే క్యాండిల్స్ మీరు చూడటం అలవాటు చేసుకుంటే అసలు ఫస్ట్ స్టెప్ మీరు వేసినట్టే. సో అసలు అప్ ట్రెండ్ డౌన్ ట్రెండ్ అనేది మనం నెక్స్ట్ నుంచి ఎడ్యుకేట్ చేద్దాం. సో ట్రెండ్ అనేది పాజిటివ్ ట్రెండ్ రావాలి. అప్ ట్రెండ్ వచ్చినప్పుడు మనకి స్టాక్స్ పైకి వెళ్తుంటాయి, డౌన్ ట్రెండ్లోనేమో ట్రెండ్ వీక్ అవుతుంటాయి.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు వెంకన్న గారు సూర్యాపేట నుంచి. వెంకన్న గారు గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్తే సార్, రామచంద్రమూర్తి గారు నమస్తే సార్.
నమస్తే సార్. నమస్తే సార్.
ఈ Venus tubes and pipes షేర్లు ఒక ముప్పై ఉన్నాయండి,
Okay sir. ఓకే,
అమ్మొచ్చా ఉంచుకోవచ్చా కొద్ది రోజులు?
అలాగే.
ఇరవై మూడు వందల చిల్లరే ఉన్నట్టుంది sir.
Venus pipe
Venus pipes and tubes
ఎంత ఇప్పుడు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది సార్. ఎక్కడ కొన్నారు?
రెండు వేలలో కొన్నాను.
ఇది లాస్ట్ మూడు రోజుల నుంచి ఫాలో అవుతుంది సార్. రెండు వేల నాలుగు వందల దగ్గర నుంచి ఫాలో అవుతుంది. మీరు రెండు వేలలో మంచి ఎంట్రీలోనే కొన్నారు, ఇప్పుడు కొంచెం ఫాలో అవుతుంది. సో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఎగ్జిట్ అవ్వండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంచుకోండి. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది కాబట్టి ఒక ఇంకా ఫాలో అవుతుంది, మళ్ళీ టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అవ్వండి, fifty percent twenty four hundred twenty five hundred దగ్గర ఎగ్జిట్ అవ్వండి. Okay sir.
Right Ramachandramurthy గారు, ఇప్పుడు వెంకన్న గారు చెప్పినట్టు అసలు స్టాక్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు అసలు మనం ఏ అంశాలను పరిగణలోనికి తీసుకోవాలంటారు?
ఏ అంశాలు అంటే పెద్ద క్వశ్చన్ అడిగారు సార్. ముందు అసలు ఆ కంపెనీ సేల్స్ ఎలా ఉన్నాయి చూసుకోవాలి. ఏ ఆ కంపెనీ ఏ ఇండస్ట్రీలో ఉంది, అసలు ఆ కంపెనీ చేసే పని ఏంటి, అది ప్రొడక్షనా లేకపోతే సర్వీసా, మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏ ఏం చేస్తుంది, అలాగే ఆ వాటిల్లో కాంపిటేటర్స్ ఎలా ఉన్నారు, ఇది ఏ పొజిషన్లో ఉంది, ఇవన్నీ మీకు ఇవాళ రేపు ఇవాళ మనం తె చాలా తెలుసుకోవాల్సిన విషయాలు అనమాట. ఇప్పుడు అంతకుముందు మనం తెలియకుండా ఎవరైతే చెప్తే అది కొనేసాం, లాస్లన్నీ చూసాం. ఇక ఇక్కడి నుంచి ఏంటంటే ఎవరే కంపెనీ చెప్పినా ఒకసారి అసలు ఇది ఏ కంపెనీ, ఏ సెగ్మెంట్లో ఉంది, అలాగే దీని యొక్క సేల్స్ ఎలా ఉన్నాయి, ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయి, ఒకసారి ఒక ఐదు నిమిషాలు చూసుకోగలిగితే మనకి దాని మీద ఒక కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. ఆ సేల్స్ బాగుంటే మనకి ఏ కంపెనీలు ఇన్వెస్ట్ చేయొచ్చు, అలా చూసుకోవాలి.
సార్, లిస్టెడ్ కంపెనీల అప్డేట్స్ మనకు అసలు ఎలా తెలుస్తాయి, మనం ఎలా ఫాలో అవ్వాలంటారు?
లిస్టెడ్ కంపెనీలు ఏంటంటే సార్, ఇప్పుడు మనం ఏ బ్రోకింగ్ డిమాట్ అకౌంట్లో, ట్రేడింగ్ అకౌంట్లో చూసుకుంటే సాఫ్ట్వేర్ ఓపెన్ చేస్తే మనకి టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అని ఆటోమేటిక్గా వస్తుంటాయి సార్. ఈ కంపెనీస్ అన్నీ కూడా మనం టెక్నికల్గా చూసుకుంటూ రావచ్చు అనమాట. లిస్టెడ్ కంపెనీలు అన్నీ కూడా స్టాక్ ఉంటాయి. అలాగే మీరు ఏ కంపెనీ కావాలన్నా ఆ కంపెనీ మనం సెర్చ్లోకి వెళ్ళి అది ప్లేస్ చేసుకోవచ్చు. అది ఈజీగానే ఉంటుంది. ఇది లిస్టెడ్ కంపెనీస్ అన్నీ చాలా ఉన్నాయి. అయితే ఇన్ఫర్మేషన్స్ మనకి న్యూస్ పేపర్స్ ద్వారా వస్తుంటాయి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ సోషల్ మీడియాలో కూడా. ఇక్కడ ఏంటంటే ఈ విషయాన్ని తెలుసుకోవాలి, న్యూస్ తెలుసుకోవాలి, కానీ ఆ ఎమోషన్ అక్కర్లా. ఇప్పుడు కంపెనీ పడిన సేల్స్ తగ్గాయి, దాని మీద విపరీతమైన ఇది ఉంటుంది. ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ ఉంది, last three months back result కొంచెం తేడా వచ్చి డౌన్ వచ్చింది. ఇది మనకేంటంటే ఇప్పుడు ఇవాళ కూడా ఇచ్చాను, ఇక్కడ ఇక్కడ నుంచి వీక్లీ చార్ట్ పాజిటివ్ వచ్చింది. సో ఇది బయింగ్ అంటే three hundred two hundred points down అయ్యాక ఇక్కడ మనం తీసుకోవటం ద్వారా ఇప్పుడు సాలిడ్ కంపెనీ ఇది ఇది యాక్సిస్ బ్యాంక్ అనేది కాబట్టి ఇందులో మనకి లా లార్జ్ క్యాప్ కంపెనీ కాబట్టి ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మనకి ఓవర్ ఏ పీరియడ్ ప్రాఫిట్ వస్తుంది.
ఓకే రైట్
సో ఇమీడియట్గా రాకపోయినా ఓవర్ ఏ పీరియడ్ మనం మన ఫ్రీ అమౌంట్ ఉంచుకోవడం ద్వారా వస్తుంది. చెప్పండి.
సార్, మరో కాలర్ ఉన్నారు, వీరయ్య గారు తెనాలి నుంచి.
ఓకే,
వీరయ్య గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Sir H D L గురించిను Rolta India Unitech sir.
S B I అండి స్టేట్.
నమస్తే సార్.
నమస్తే సార్, ఎస్బీఐ అండి, state bank.
H D L
H D L, okay
Rolta India Unitech
okay,
H D L అండి, హౌసింగ్ డెవలప్మెంట్.
అలాగే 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 హెచ్డిఎల్ చెప్తాను సార్.
అదే నాలుగు రూపాయలు అట్లా ఉంటుంది సార్.
హెచ్బిఎల్ పవర్ అండి, ఏం కావాలి? హెచ్
హౌసింగ్ డెవలప్మెంట్ అండి, హౌస్
ఓకే ఓకే, ఇది కొంచెం హోల్డింగ్ చేసుకోవచ్చు సార్, ఇది పాజిటివ్గానే ఉంది, కొంచెం హోల్డింగ్ చేసుకోండి. ఇంకోటి ఏం అడిగారు?
Rolta India,
Rolta.
Rolta India అండి.
Okay sir, okay. ఇది కొంచెం బి బిఎస్సి కంపెనీ సార్. నేను ఒకసారి నేను నాకు మెసేజ్ చేయండి, మీకు నేను మధ్యాహ్నం ఇస్తాను ఇన్ఫర్మేషన్. కొంచెం నా number nine triple zero eight three eight triple five, దీనికి మెసేజ్ చేయండి, నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను sir.
Sir right, metal and gold conditions ఈరోజు ఎలా ఉండబోతున్నాయి సార్?
మెటల్స్ సిల్వర్ కానీ నిన్న బాగా డౌన్ అయ్యి మళ్ళీ రేంజ్లో కొంచెం అప్ ట్రెండ్ వచ్చిందండి. ఈ గోల్డ్ వచ్చి ఈ present seventy one thousand four seventy ఆ రేంజ్లో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ కొంచెం రేంజ్లో ఉంది, అంటే ఒక విపరీతమైన పైకేం లేదు, అలానే విపరీతమైన కిందకేం లేదు, ఈ ఒక టూ హండ్రెడ్ రేంజ్లో మూవ్ అవుతూ ఉంటుంది. అలాగే సిల్వర్ కూడా అంతే ఉంది, ఒక థౌజండ్ పాయింట్స్ ఎయిటీ టూ ఆ రేంజ్లో మంచి సపోర్ట్ ఉంది, ఎయిటీ ఫోర్ దగ్గర రెసిస్టెన్స్ ఉంది. సో అలా పెద్ద ఏ మూమెంట్స్ ఏం లేవు, నార్మల్గా ఉన్నాయి
సార్. రైట్, నార్మల్గా మనం చూస్తుంటాం దేశంలో పెట్రోల్ రేట్లు పెరుగుతూ ఉంటాయి, ఎప్పుడో కానీ తగ్గవు, చాలా అరుదైన సందర్భాల్లో అది పైసల్లోనే తగ్గుతూ ఉంటాయి.
అవును,
ఈ నేపథ్యంలో అసలు పెట్రోల్ సంబంధించి షేర్స్ తీసుకుంటే ఎలా ఉంటుంది, అసలు ఎంతవరకు అది శ్రేయస్కరం అంటారు?
పెట్రోల్ ఏమవుతుందంటే సార్, ఇప్పుడు ఇంటర్నేషనల్గా కానీ నేషనల్గా కానీ ఈ క్రూడ్ ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎవ్రీ కంట్రీ యొక్క ఎకానమీకి అది చాలా ప్రభావితం చేస్తుంది. అయితే ఇప్పుడు పెట్రోల్ కంపెనీస్ ఏంటంటే ఒకప్పుడు బాగా మంచి ప్రాఫిట్స్ ఇచ్చాయి, వాళ్ళ వాటికి కూడా పెద్ద ప్రాఫిట్స్ విపరీతంగా రావట్లేదు, నేరో మార్జిన్లో వెళ్తున్నాయి. కాబట్టి హెచ్పిసిఎల్, బీపీసీఎల్, ఐఓసిఎల్ ఇవన్నీ కూడా ట్రేడింగ్కి బాగా పనికొస్తాయి కానీ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి కానీ ట్రేడింగ్ కానీ టెక్నికల్స్లో ఉంటాయి కానీ లాంగ్ టర్మ్లో పెద్ద సక్సెస్ అవ్వట్లేదు, అవి అదే రేంజ్లోనే ఉన్నాయి. But interest intraday short term point of వ్యూలో మంచి సక్సెస్ అవుతున్నాయి సార్.
సార్ అదేవిధంగా మనం ఫార్మా చూస్తే ఫార్మా కూడా ఒక రకంగా దూసుకుపోతుంది. అసలు ఫార్మాలో షేర్స్ ఎలా తీసుకోవాలంటారు, ఎక్కడి వరకు మనం దాన్ని?
అవునండి, ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు ఫార్మా అంతా కూడా ప్రజెంట్ బాగా పైకి వెళ్ళాయి సార్. ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న లాస్ట్ టూ డేస్ నుంచి కూడా డౌన్ అయినాయి. సో డాక్టర్ రెడ్డిస్ కానీ, తర్వాత ఈ ఆరో ఫార్మా కానీ, తర్వాత ఇది దివీస్, తర్వాత అపోలో హాస్పిటల్స్, ఇవన్నీ కూడా కొంచెం మేజర్ కంపెనీస్ అన్నీ కూడా ఇప్కా ల్యాబొరేటరీస్ ఇవన్నీ బాగానే ఉన్నాయి. మనం ఎంటర్ అవ్వచ్చు అండి, investment short term point of వ్యూలో చేసుకోవచ్చు. బాగా తగ్గుతున్నాయి, తగ్గినప్పుడు ఏదైనా కొంచెం బై అండ్ డిప్ స్ట్రాటజీలో తీసుకోవాలి. కొంచెం తగ్గినప్పుడు మనం ఇన్వెస్ట్ చేసుకుంటే పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా బాగా కరెక్షన్ వస్తాయి కొంచెం.
రైట్, మరో కాలర్ ఉన్నారండి, మాధవరావు గారు సూరత్ నుంచి. మాధవరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి సార్.
Okay okay H D
ఏంటండి
హలో మాధవరావు గారు.
హెచ్డిఎఫ్సియా?
హలో,
చెప్పండి సార్, ఏ company?
H D F C manufacturing funds కొత్తగా వచ్చినాయి, అవి తీసుకోవచ్చా సార్?
తీసుకోవచ్చు సార్, ఎందుకంటే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ దానికి మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ బాగా ఎక్కువ మంది బాగా గవర్నమెంట్ కూడా బాగా ఇచ్చేస్తుంది కాబట్టి ఈ కంపెనీస్లో హెచ్డిఎఫ్సి ఫ్లాగ్షిప్ బాగానే ఉంటుంది కాబట్టి మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఓకే, విపరీతంగా చేయకపోయినా కొంత ఫ్రీ అమౌంట్ దానిలో ఇన్వెస్ట్ చేయొచ్చు అండి. లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి సపోర్ట్ వస్తుంది, ప్రాఫిట్స్ వస్తాయి, చేసుకోవచ్చు.
రైట్, రామచంద్రమూర్తి గారు, ఇప్పుడు మాధవరావు గారు అడిగినట్టు అసలు బ్యాంకింగ్ సెక్టర్ అనేది షేర్స్కు ఎంతవరకు శ్రేయస్కరం అంటారు, అసలు ఎలాంటి షేర్స్ ఉన్నాయి బ్యాంకింగ్?
బ్యాంకింగ్లో వచ్చి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని ఇప్పుడు ఈ బ్యాంకింగ్ ఏమైందంటే సార్, ఈ ర్యాలీలో మొన్న కొంచెం కరెక్షన్ వచ్చాయి. ఇప్పుడు అవి అన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు పైకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, యాక్సిస్ బ్యాంకు, అలాగే ఐసిఐసిఐ బ్యాంకు, ఈ టాప్ కంపెనీస్, మొన్న ఏయూ బ్యాంక్ చెప్పాము, ఇది ఇవన్నీ కూడా బాగా పాజిటివ్గానే ఉంటాయి సార్. అది కాకపోతే ఏంటంటే కొంచెం వెయిట్ చేస్తే కానీ, పేషెన్స్గా వెయిట్ చేస్తే కానీ రావాలి. అంటే ఇవాళ రేపు ఒక టూ త్రీ డేస్లో రమ్మంటే రాదు. ఒక వన్ మంత్, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ వరకు మనం హోల్డ్ చేయగలిగితే మనకి మంచి ప్రాఫిట్స్ వస్తాయి సార్.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు గురులింగం గారు సూర్యాపేట నుంచి. గురులింగం గారు గుడ్ మార్నింగ్ అండి. గురులింగం గారు hello sir, call connect disconnect అయి ఉంటుంది సార్. సార్ అదేవిధంగా మనం చూస్తున్నాం సార్, ఇప్పుడు ఆటోమొబైల్ కూడా చాలా విపరీతంగా ట్రెండ్ అవుతుంది.
అవునండి అవునండి
సో ఆటోమొబైల్ షేర్స్కి సంబంధించి ఏం చెప్తారు సార్?
ఆటోమొబైల్ అయితే ఇప్పుడు నెక్స్ట్ సీజన్ అంతా ఆటోమొబైల్ సార్. ఇక వినాయక చవితి నుంచి దసరా వస్తుంది, దీపావళి, ఈ పండుగలప్పుడు ఈ యొక్క అంటే ఆంధ్రాలో ఈ తెలంగాణలో ఈ వరదలు వీటి వల్ల కొంచెం ఈసారి ఎఫెక్ట్ అవుతుందేమో కానీ జనరల్గా అయితే సేల్స్ అన్నీ కూడా బాగా ఉన్నాయి. కాబట్టి ఎక్కువ మంది డిస్కౌంట్స్, ఆఫర్స్ వీటి రావటం వల్ల ఆటోమొబైల్స్ ఎక్కువ కొంటారు. సో దానిలో ఏంటంటే టూ వీలర్ సెగ్మెంట్లో టీవీఎస్ కానీ, హీరో మోటార్, బజాజ్ ఆటో ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఫోర్ వీలర్లో టాటా మోటార్స్, ఎలక్ట్రికల్ వెహికల్స్ బాగా లీడ్ అవుతున్నాయి. మారుతి కానీ టాటా వెహికల్స్ ఇవి అవుతున్నాయి. సో ఈ ఆటోమొబైల్ నెక్స్ట్ మంచి భూమి వస్తుంది, ఎందుకంటే ఈ సెకండ్ హాఫ్ అంతా వాళ్ళదే.
పండగలు ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో సేల్స్ కూడా ఎక్కువగా ఉంటుంది, దసరా, దీపావళి అప్ టు సంక్రాంతి వరకు.
అవునండి, ఎక్కువ అవుతుంటే అవునండి అవునండి బాగా.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు రమేష్ గారు హైదరాబాద్ నుంచి. రమేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
చెప్పండి sir.
Sir good morning sir.
Good morning sir, చెప్పండి సార్.
Sir sir ఇది ఎంఎస్టిసి లిమిటెడ్ గురించి కొంచెం ఏమైనా డీటెయిల్స్ చెప్పగలుగుతారా సార్?
ఎన్ఎండిసి అండి,
ఫాల్స్ ఎంఎస్టిసి లిమిటెడ్
మళ్ళీ చెప్పండి సార్. ఎన్
ఇది ఫాల్స్ అవుతుంది సార్, ఇది ఎక్కువ ఫాల్స్ అవుతుంది అందుకోసం దీని గురించి మేము అసలు దీంట్లో ఇన్వెస్ట్ చేసి ఉన్నాము, అసలు అర్థం అవ్వట్లేదు సార్ మాకు.
ఎన్ ఎంఎంటీసీ,
ఎంఎస్టిసి ఎంఎస్టిసి
అదే ఎంఎంటీసీ ఇది నైంటీ సెవెన్ రూపీస్ ఉంది, అదేనా
లేదు సార్, లేదు సార్, seven fifty six.
ఇది? Okay, Seven fifty six. ఒకసారి నాకు మెసేజ్ చేయండి సార్, ఈ కంపెనీ అర్థం కావట్లేదు నాకు, ఆడియో ప్రాబ్లం ఉంది నాకు. నా నా నెంబర్ మెసేజ్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఒక వన్ అవర్లో ఇచ్చేస్తాను.
రైట్ రామచంద్రమూర్తి గారు, మనం చూస్తున్నాం పవర్ అండ్ విండ్, అదేవిధంగా సోలార్, ఈ ప్రాజెక్ట్స్ పెద్ద ఎత్తున కూడా గవర్నమెంట్ స్కీమ్స్ ఇస్తూ ఉంది.
అవునండి అవునండి.
వీటికి సంబంధించి షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే ఎలా ఉంటుందంటారు?
ఇప్పుడు ఏంటంటే సార్, ఇండియా మొత్తం కూడా ఆల్టర్నేటివ్ పవర్కి చూస్తుంది. దానికి ఏంటంటే హైడ్రో అవ్వచ్చు, లేకపోతే కోల్ మీద కానీ, లేకపోతే ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్, ఈ పవర్, వీటికన్నిటికీ ఏంటంటే ఇప్పుడు ఏ క్రూడ్ మీద డిపెండ్ కాకుండా మిగతా వాటి మీద రావాలని ఆల్టర్నేటివ్ పవర్స్ బాగా సబ్సిడీ సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి ఆ కంపెనీస్ యొక్క ఎక్విప్మెంట్ కానీ ఆ కంపెనీ యొక్క డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినవన్నీ కూడా ఫ్యూచర్లో మంచి సపోర్ట్ వస్తాయండి. ఇప్పుడు ఏంటంటే ఆల్ టైమ్ హైస్కి అన్నీ వెళ్ళాయి కాబట్టి కొంచెం మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేసినా మళ్ళీ రీఇన్వెస్ట్ చేయాలి, మనం కొంచెం పేషెన్స్గా కనుక ఎదురు చూస్తే మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా సెగ్మెంట్స్ అంటే మీరు ఓవరాల్గా చూసుకుంటే మనం ఇప్పుడు దాకా ఒకసారి మాట్లాడేది కన్సల్ట్ చేసుకుంటే ఇండియా నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో చాలా టాప్ ఫైవ్ నుంచి టాప్ త్రీకి వెళ్తుంది. కాబట్టి ఇండియన్ కంపెనీస్ అన్నీ కూడా వెళ్తాయి. కాబట్టి ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఈ కంపెనీస్ ఇప్పుడు ఇప్పుడు అన్ని సెక్టర్స్లో మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఆ సెక్టర్లో ఆ యొక్క స్టాక్స్ వాల్యూ తగ్గినప్పుడు మనం ఇన్వెస్ట్ చేయటం ద్వారా మంచి ప్రాఫిట్స్ పొందుతాం.
రైట్, మరో కాలర్ ఉన్నారండి, గురులింగం గారు సూర్యాపేట నుంచి. గురులింగం గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం సార్. నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్ ఇప్పుడు నేను కొత్తగా ట్రేడింగ్లోకి ఇప్పుడే రీసెంట్గా వచ్చాను సార్. ఇది గ్రో యాప్ ద్వారా నేను చేస్తున్నాను అనమాట. ఇది సేఫేనా? ఇంకొకటి ఏంటంటే నేను ఈ జొమాటోలో టూ ఫిఫ్టీ త్రీ దగ్గర ఎంటర్ అయ్యాను సార్.
ఓకే,
అది కొంచెం డౌన్ డౌన్ అవుతుంది. ఒకసారి చెప్తారా సార్? అది బయటకు వచ్చేయమంటారా ఉండమంటారా?
అంటే మీరు షార్ట్ టర్మా?
షార్ట్ టర్మ్ అంటే ఇప్పుడు జస్ట్ నేర్చుకుంటున్నాను సార్.
ఓకే అండి, ఓకే. జొమాటో అయితే కొంచెం వీక్నెస్ వచ్చింది సార్. ఇది ఇది మొన్న టూ ఎయిటీ దాకా వెళ్ళింది. అయితే ఫండమెంటల్గా చూసుకుంటే సేల్స్ అవి చాలా బాగున్నాయి, మొన్న ప్రాఫిట్స్ కూడా బాగా ఇచ్చారు. So buy and dip strategy తీసుకోవచ్చు. ఇది మ్యాక్సిమం కిందకి వెళ్తే ఈ two twenty two two twenty దాకా వస్తుంది. ఇది long term point of view అయితే మంచిగా హోల్డ్ చేసుకోవచ్చు. షార్ట్ టర్మ్లో ఏంటంటే కొంచెం మ్యాక్సిమం పెరిగినప్పుడు మళ్ళీ కరెక్షన్స్ వస్తుంటాయి కాబట్టి ఇది టూ ట్వంటీ టూ హండ్రెడ్ దగ్గర సపోర్ట్ తీసుకుంటుంది. సో అక్కడ మళ్ళీ రీఇన్వెస్ట్ చేసుకొని హోల్డ్ చేసుకుంటే ఇది ఒక లాంగ్ టర్మ్లో ఒక టూ త్రీ ఇయర్స్ హోల్డ్ చేస్తా అంటే ఫైవ్ హండ్రెడ్ దాకా ఛాన్సెస్ ఉన్నాయి. వెరీ షార్ట్ టర్మ్ అంటే ఆల్రెడీ ఇప్పుడు ఎగ్జిట్ చేద్దామన్నా ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జిట్ అయిపోండి, టూ హండ్రెడ్ దగ్గర మళ్ళీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కొనుక్కోండి. సో ఇది జొమాటో షార్ట్ టర్మ్ అంటే.
సో రామచంద్రమూర్తి గారు, ఫైనల్గా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయటం ఒక ఎత్తు అయితే ఎప్పుడు రిటర్న్ తీసుకోవాలి అనేది చాలా కీలకంగా ఉంటుంది.
అవునండి అవునండి
సో దీనికి సంబంధించి ఫైనల్గా ఏం చెప్తారు?
అదే సార్, ఇదంతా ఏంటంటే ఒక ఇమ్మెచ్యూర్డ్ కాకుండా ఒక మెచ్యూర్డ్ మైండ్లో ఉండే నాకు ఇప్పుడు ఒక ఒక fifteen to twenty percent returns వచ్చాయనుకోండి, అది డీసెంట్ రిటర్న్స్, అది ఎగ్జిట్ అవ్వచ్చు. అలాగే కొన్ని కంపెనీస్ని కొంచెం ఎక్కువ కాలం ఉంచుకుంటాను, డివిడెండ్ పేయింగ్ కంపెనీస్ని అంటే అదొక పాయింట్. అలాగే షార్ట్ టర్మ్ చేస్తానన్న వాళ్ళకి ఒక షార్ట్ టర్మ్లో టూ పర్సెంట్ నుంచి ఫోర్ పర్సెంట్ మంచి డీసెంట్ రిటర్న్స్. అలాగే ఏ ఎంత టైం నేను వెయిట్ చేస్తున్నానో, ఎంత రిస్క్ నేను తీసుకుంటున్నానో అన్నదాన్ని బట్టి ఎంత టార్గెట్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎంత పర్సెంట్ అనేది పెట్టుకోవాలి.
రైట్
అలా పెట్టుకోవడం ద్వారా మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
Right sir, thank you sir, thank you very much. ఈరోజు స్టాక్ మార్కెట్ ట్రెండ్కి సంబంధించి మీరు అందించిన విశ్లేషణలు ఖచ్చితంగా ప్రేక్షకులకు ఉపయోగపడుతూ ఉంటాయి. అదేవిధంగా ఎలా పెట్టుబడులు పెట్టాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని విలువైన సమాచారాన్ని అందించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you, నమస్తే.
రైట్, ఇది ఇవాళ బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.